ACB వలకు మరో భారీ అవినీతి తిమింగలం చిక్కింది. ACB తనిఖీల్లో నిజామాబాద్ మున్సిపల్ రెవెన్యూ విభాగం సూపరింటెండెంట్ నరేందర్ ఇంట్లో భారీగా అక్రమాస్తులు బయటపడ్డాయి. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో 24 గంటల పాటు దాడులు జరిపి ఏకంగా 6 కోట్ల 7 లక్షల విలువ చేసే అక్రమాస్తులను గుర్తించారు ACB అధికారులు. ఆదాయానికి మించి అక్రమాస్తులు కలిగి ఉన్నాడనే సమాచారంతో నరేందర్ ఇంట్లో ACB అధికారులు సోదాలు జరిపారు. మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్, నిజామాబాద్ కోటగల్లి, నిర్మల్లోని బంధువుల ఇళ్లలో ఏకకాలంలో దాడులు జరిపారు. వినాయక్ నగర్లోని అశోక్ టవర్స్లోని ఆయన నివాసంలో నోట్ల కట్టలు గుట్టలుగా గుర్తించారు. సుమారు 2 కోట్ల 93 లక్షల నగదును మొదట సీజ్ చేశారు. ఇక నరేందర్, ఆయన భార్య బ్యాంకు ఖాతాలో 1,10 లక్షల నగదును సీజ్ చేశారు. అరకిలోకి పైగా బంగారు ఆభరణాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. 1,98 లక్షల విలువ చేసే 17 స్థిరాస్తులను గుర్తించినట్లు ACB అధికారులు పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లాలో ఈ స్థాయిలో అక్రమాస్తులతో ఉద్యోగి పట్టుబడడం ఇదే మొదటిసారి కావడం అవినీతి అధికారుల్లో గుండెల్లో గుబులు రేకెత్తిస్తుంది. తెలంగాణలో 2 కోట్ల 83 లక్షల నగదు పట్టుబడడం ACB చరిత్రలో ఇదే తొలిసారి అని ACB అధికారులు అంటున్నారు. నరేందర్ను అరెస్ట్ చేసి హైదరాబాద్ బంజారాహిల్స్ ACB ప్రధాన కార్యాలయానికి తరలించారు. నరేందర్ అక్రమాస్తులపై ACB అధికారులు పూర్తి స్థాయిలో జరిపిన సోదాల్లో దొరికిన ఆధారాలతో విచారించారు. కోట్లలో అక్రమాస్తులు బయటపడడంతో అవాక్కైన ACB అధికారులు లోతైన విచారణ జరపాలని ACB డైరెక్టర్ సివి ఆనంద్ ఆదేశించారు. దీంతో కింది స్థాయి అధికారులు నరేందర్ వద్ద లభించిన ఆస్తి పత్రాల గురించి వివరాలు సేకరిస్తున్నారు. ఇద్దరు ప్రైవేట్ బిల్డింగ్ ప్లానర్స్, ఓ ప్రైవేట్ డ్రైవర్ను ఏర్పాటు చేసుకుని వసూళ్ల దందాకు పాల్పడినట్లు బహిరంగంగా చర్చ జరుగుతుంది. ఆసరా పెన్షన్ల నగదును లబ్ధిదారులకు ఇవ్వకుండా సొంతానికి వాడుకున్నారని ఆరోపణలపై గతంలో నరేందర్ను సస్పెండ్ చేశారు అధికారులు. కొంతకాలం కింద ప్రభుత్వ స్థలాలకు ఇంటి నెంబర్లు జారీ చేయడంతో ఆస్తులకు రిజర్వేషన్లు చేయించినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక నరేందర్ అరెస్టు కావడంతో నరేందర్ కార్యకలాపాల్లో పాలు పంచుకున్న వారు భయాందోళనకు గురవుతున్నారు. మార్కెట్ రేటు ప్రకారమే నరేందర్ ఆస్తుల విలువ 6 కోట్ల 7 లక్షలని తేలింది. అయితే బహిరంగ మార్కెట్లో వాటి విలువ నాలుగింతలు ఉంటుందని సమాచారం. నరేందర్ కు మహారాష్ట్ర, ముంబైలోనూ బంధువుల పేరు మీద బినామీ ఆస్తులు కూడబెట్టారని ఆరోపణలున్నాయి. అయితే ఉన్నతాధికారులకు, ప్రజలకు, పొలిటికల్ లీడర్లకు మధ్య అనుసంధానకర్తగా వ్యవహరించారని తెలుస్తుంది. ఏ పని కోసం వెళ్లినా 50,000కు తక్కువ కాకుండా తీసుకునేది పని చేయరనే ముద్ర కూడా ఉంది. నరేందర్ బాధితులు వేళ్లలో ఉన్నారని నిజామాబాద్లో చర్చ సాగుతుంది. డబ్బు లేనిదే పని కాదని, తప్పని పరిస్థితిలో పనుల కోసం ప్రజలు ఎంతో కొంత డీల్ కుదుర్చుకోక తప్పదనే పరిస్థితులు ఉన్నాయంటున్నారు. మున్సిపల్లో ఉన్నతాధికారులు కూడా నరేందర్ను ముందుంచి కార్యం కానిస్తారనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. బంజారాహిల్స్లోని ACB ప్రధాన కార్యాలయంలో విచారణ అనంతరం నరేందర్ను ACB కోర్టు న్యాయమూర్తి ఎదుట అధికారులు హాజరుపరిచారు. కాగా నరేందర్కు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించారు న్యాయమూర్తి. నరేందర్ను చంచల్గూడ జైలుకు తరలించారు.
నరేందర్ అక్రమాస్తుల విషయంలో ACB కస్టడీ పిటిషన్ దాఖలు చేసే అవకాశం కనబడుతుంది. కోట్లలో అక్రమ ఆస్తులు బయటపడడంతో నరేందర్ వెనుక ఉండి నడిపించిన పెద్ద తలల కోసం ACB అధికారులు వేట కొనసాగిస్తున్నారు.